ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము పేతురు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం. ఈ అధ్యాయంలోని ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి విందాం. పేతురు యేసు ప్రభు యొక్క రెండవ రాకడకు జరగబోతున్న పరిస్థితులను గురించి, అంత్యదినములలో అపహాస్యములను గురించి ఈ పత్రికలో జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అనగా ఆయన రాకడకు ముందు అపహాసకులు ఏ విధంగా ఆయన రాకడను గురించి అపహసిస్తూ హేళన చేయుదురో వివరించాడు. ఈ వాక్య భాగము బోధించుటలో పాటించవలసిన సూత్రములను తెలియచేశాడు. పేతురు మరలా రెండవ రాకడ పత్రిక రెండవ రాకడ పత్రిక వ్రాసి విశ్వాసులకు అవసరమైన సందేశములను తెలియజేస్తూ ఉన్నాడు. మంచి బోధకులు విశ్వాసుల ప్రయోజనము కొరకు మరలా మరలా తెలియజేస్తాడు. ప్రవక్తల చేత పూర్వమందు పలకబడిన మాటలను, అపోస్తలుల బోధలను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. వాటిని జ్ఞాపకం చేసుకునమని సూచిస్తున్నాడు. ప్రభువు బోధలు, లేఖనాలు, అపోస్తలుల బోధలు జ్ఞాపకం చేసుకునుట ద్వారా వారు విశ్వాసములో బలపడుటకును మరియు తప్పు బోధలను ఎదిరించుటకును తోడ్పడునని పేతురు యొక్క అభిప్రాయం. విశ్వాసులలో ఉన్న మంచితనమును అభినందించుట వలన వారికి ప్రోత్సాహమిచ్చిన వారమగుదుము. ఇక్కడ పేతురు నిర్మలమైన మీ మనస్సులను రేపుచున్నాను అని ప్రస్తావించుటలో వారు నిర్మలమైన మనస్సు గలవారని ప్రోత్సహించుచున్నాడు.
రెండవ రాకడ లేదని వాదించే అపహాసకులను ఖండిస్తున్నాడు. అంత్యదినములలో అపహాసకులు అపహసిస్తూ ఉందురు. తమ స్వకీయ దురాశలను బట్టి ప్రభువు రాకడను సందేహిస్తూ విశ్వాసులను సంశయములు పాలు గావించుదురు. ఆయన రాకడను గూర్చిన వాగ్దానమేమాయను? ఆయన వస్తానన్నాడు ఏడి? వస్తానన్న క్రీస్తు ఇంకా రాలేదా? అంతా మామూలుగానే జరుగుతున్నది కదా. మీరు క్రీస్తు రాకడ కొరకు ఎదురుచూచి ఏమి ప్రయోజనము? అందుకు సిద్ధపడవలసిన సిద్ధపడవలసిన అవసరమేముంది అని విశ్వాసులను అపహాస్యము చేయుచున్నారు. పాత నిబంధనలో దేవుణ్ణి గురించి కూడా ఇలాగనే ప్రశ్నించారు. మీ దేవుడు ఏడి అని రకరకాలుగా ఆయనను శోధించారు. ప్రియ సోదరి సోదరులారా, యేసు ప్రభువారు చెప్పినట్లు ఈ సృష్టికి ఏమీ సంభవించలేదే, సృష్టి యథావిధిగా నిలిచి ఉన్నది కదా అని అబద్ధ బోధకులు క్రీస్తు రెండవ రాకడను వ్యతిరేకించుచున్నారు. దానికి పేతురు ఐదు నుండి ఏడు వచనములలో జవాబు చెప్పాడు. వాస్తవమునకు ఈ లోకము శాశ్వతం కాదు. ఒకసారి ఈ లోకము జలప్రలయము ద్వారా నాశనం పొందింది. ఆదికాండము ఆరు నుండి ఎనిమిది అధ్యాయములలో అది మనము చూడవచ్చు. రెండవసారి వినాశనము అగ్ని వలన సంభవింపనయున్నది. అది త్వరలోనే సంభవించును. దేవుని వాక్యము చేత తీర్పు భద్రపరచబడి ఉన్నది. ప్రియ సోదర సోదరి సోదరులారా, ఎనిమిది నుండి పది వచనములలో పేతురు ప్రభువు రెండవ రాకడ ఆలస్యమునకు గల కారణమును వివరిస్తున్నాడు. క్రీస్తు రెండవ రాకడ ఆలస్యమే గాని అలక్ష్యము ఏమాత్రము కాదని హెచ్చరిస్తున్నాడు. ఈ ఆలస్యము కూడా మానవులమైన మన దృష్టిలోనే గాని దేవుని దృష్టిలో ఆలస్యం ఏమాత్రము కాదని ఒక ఉదాహరణ ప్రస్తావించాడు. అది పేతురు అభిప్రాయమే గాని నిరూపించదగినది కాదు. ప్రభువు దృష్టికి ఒక దినము వెయ్యి సంవత్సరములు, అనగా మానవుని దృష్టిలో వెయ్యి సంవత్సరాలు ప్రభువు దృష్టిలో ఒకే దినం. అంటే ప్రభువు పరలోకమునకు వెళ్ళి ఆయన దృష్టిలో రెండు దినములే గడిచినవి. కనుక ఇది ఏమాత్రము ఆలస్యమని తలంచరాదని పేతురు యొక్క సలహా. ప్రభువు వాగ్దానమును గూర్చి ఆలస్యము ఆయన చేసిన వాగ్దానము ఆలస్యము అలక్ష్యము చేయువాడు కాడుగాని ఎవడునూ నశించుట నరకపాత్రులగుట దేవునికి ఇష్టము లేక అందరి రక్షణ కొరకు ఆలస్యము చేయుచున్నాడని వివరించాడు. మంచి ఆలోచనను తెలియచేశాడు. పాపులు రక్షించబడుట కొరకే ప్రభువు రాకడ ఆలస్యమవుచున్నది. ఈ ఆలస్యము మన ఎడల దేవుని దీర్ఘశాంతమునకు నిదర్శనము. ప్రభువు దినము దొంగ వచ్చినట్లు వచ్చును, అకస్మాత్తుగా వచ్చును. ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో నశించిపోవును, పంచభూతములు మిక్కుటమైన వేండ్రముతో లయమైపోవును, భూమియు దాని మీద ఉన్నవన్నీ కాలిపోవును. యుగాంత సంబంధమైన సంభవములను గురించి ఈ అధ్యాయములో అపోస్తలుడైన పేతురు ప్రస్తావిస్తూ ఉన్నాడు. అది దేవుని ఉగ్రత దినమై ఉండునని హెచ్చరిస్తూ ఉన్నాడు. ఆ దినమున పాపులు తప్పించుకొనుట అసాధ్యమని హెచ్చరించాడు. ప్రియ సోదరి సోదరులారా, ప్రభువు రాకడ దినము తథ్యమనియు ఈ భూమి ఆకాశములు లయమైపోవునవి గనక విశ్వాసులు సత్ప్రవర్తన కలిగి ప్రభువు రాకడను ఆశతో అపేక్షించవలనని తెలియజేస్తూ ఉన్నాడు. విశ్వాసులు శాశ్వతమైన నూతన సృష్టి కొరకు కనిపెట్టువారు గనక పరిశుద్ధ ప్రవర్తనతోనూ భక్తితోనూ జీవించవలనని హెచ్చరించాడు. ప్రియ సోదరి సోదరులారా, మరికొన్ని సంగతులు రేపటి పాఠంలో మనము విందాం. ప్రార్థన. జీవము గల దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి మీకు స్తోత్రములు. ప్రతిదినము శ్రద్ధ కలిగి ఈ మాటలు వింటున్న మా ప్రియ బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. అనారోగ్యము చేత బాధపడుచున్న బిడ్డలను ముట్టి స్వస్థపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.